Telangana రాష్ట్రంలో ఈ మధ్య ఒక దండుపాళ్యం ముఠా తిరుగుతోంది. ప్రజలు తెలుసుకోవలసిందేమిటంటే మంత్రులు, ముఖ్యమంత్రులతో ఫోటోలు దిగే ప్రతి ఒక్కరికి ప్రభుత్వ యంత్రాంగంపై, ప్రభుత్వ వ్యవస్థలపై అజమాయిషీ ఉంటుంది అనుకోవడం అమాయకత్వం. ఇలా ఫోటోలు దిగే వ్యక్తులు ఆ ఫోటోలు చూపించి గ్రామాల్లో తమకు ప్రభుత్వంపై నియంత్రణ ఉంది అని ప్రచారాలు చేయించడం వింటున్నాం. వీరు ప్రభుత్వ పెద్దలను కలిసి బ్రతిమిలాడి వారితో ఫోటోలు దిగుతారు. ప్రభుత్వ పెద్దలు, రాజకీయ నాయకులు ఎవరు తమ దగ్గరకు వచ్చి ఫోటోలు అడిగినా కాదనకుండా దిగుతారు. అంత మాత్రాన వారితో పరిచయం ఉన్నట్టు కాదు. గ్రామాల్లో జనాల దగ్గరకు వచ్చి ఈ ముఠా ప్రభుత్వ ప్రాజెక్టులు ఇప్పిస్తాము అని చెప్పి డబ్బులు వసూలు చేయడం వారికి రోజువారీ కార్యక్రమంలాగా మారింది. మోసాలతో రోజు గడిపే వీరు ప్రజల వద్ద దొంగతనాలకు అలవాటు పడ్డారు. ప్రజలు తెలుసుకోవలసిందేమిటంటే ఈ చిల్లర దొంగలు, జేబు దొంగలు చెప్పే మాటలను ప్రభుత్వాలు వినవు. తమ రోజువారీ కుటుంబ పోషణకు కావలసిన డబ్బుల కొరకు ఈ దండుపాళ్యం ముఠాలు ప్రభుత్వ పెద్దలతో దిగిన ఫోటోలు చూపించి ప్రాజెక్టులు, కాంట్రాక్టులు ఇప్పిస్తామని జనాలను మోసం చేస్తారు. ప్రజలను హెచ్చరిస్తున్నాం, ఇటువంటి చిల్లర దొంగలకు దూరంగా ఉండండి. కేవలం ప్రభుత్వ పెద్దలతో ఫోటోలు దిగినంత మాత్రాన వీరికి ప్రభుత్వంపై పట్టున్నట్లు కాదు. ప్రభుత్వం తమ గుప్పిట్లో ఉందని చెప్పుకునే ఈ దండుపాళ్యం ముఠా ఒక హోంగార్డ్ కానీ ఒక ఫోర్త్ క్లాస్ ప్రభుత్వ ఉద్యోగిని కూడా ట్రాన్స్ఫర్ చేయించలేరు. ప్రజలు వాస్తవాలు తెలుసుకుని తమ డబ్బులను, విలువైన సమయాన్ని కోల్పోకుండా ఉండాలని మేము చేస్తున్న ఒక హెచ్చరిక. దండుపాళ్యం ముఠాతో జాగ్రత్త.